So Chandranna super 6, Chandranna super 6లో మనం ప్రధానంగా చర్చించుకునే పథకం రైతన్నలకు సంబంధించి చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ. చంద్రబాబు గారు విడుదల చేసే మరి కొత్త అక్కడ రైతులకు సంబంధించి అతి ముఖ్యమైన పథకం మనకి అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి మనకి ఏడాదికి 20,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ మోడీ గారు అయితే డబ్బులు అయితే వేసేశారు. సో వీరు ఈ అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే చేస్తుందన్నమాట. దీనికి సంబంధించి సో మనం చూసుకున్నట్లయితే ఇలా రైతులకు సంబంధించి అనమాట. సో ఏదైతే ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అయితే ఇచ్చేందుకు సిద్ధమవుతుందో ఇవి మనకి జూలై నెలలో విడుదలవుతాయని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. సో జూలై నెలలో విడుదలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఎందుకంటే వాస్తవానికి జూన్ నెలలో విడుదల చేయాలి, కాకపోతే ఈ కొత్త ప్రభుత్వం కొత్తగా రావడం, దీనికి సంబంధించి ఇంకా వివరాలన్నీ అన్నీ సెట్ చేసుకోవడం ఒకటి ఒకటి అయితే అవుతుంది. ఈ నేపథ్యంలో జూలై నెలలో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.